और कुछ भी नहीं कांग्रेस पार्टी का ये भी वैसी हुआ. उसके बाद గ్రేవ్యార్డ్ కి కూడా వాళ్ళు అలాగే చేసినారు. ఫస్ట్ एक जगह जब जमीन बताया, बता के बोले के will allot here, army वाले आ गए. అరే మీ ప్రభుత్వం ఉంది, మీకు ఐడియా లేదా ఏముంటది అక్కడ? ఆ తర్వాత మళ్ళీ వేరే జమీన్ కూడా వాళ్ళు డిక్లేర్ చేసింది. కానీ జూబ్లీ హిల్స్ కి ఇంకా ఖబ్రస్తాన్ దొరకలేదు. వాళ్ళు ఇవ్వరు, అస్సలు ఇవ్వరు.
రైట్, ఇప్పుడు మీ
చూడండి, 3 important most happening contenders ఉన్నారు, కాంగ్రెస్, బీఆర్ఎస్ అండ్ బీజేపీ. అందరికీ తెలుసు 2023 ఎలక్షన్స్ లో ఈ మోసంపై మేము బిలీవ్ చేసినాం. కాంగ్రెస్ కి ఆల్ ఇండియా పస్మందా ముస్లిం మహాజ్ మేము సపోర్ట్ ఇచ్చినాం.
ఓకే.
అప్పుడు మేము క్యాంపెయిన్ కూడా చేసినాం, ఎందుకంటే ఇది మీరు వాదా చేసినారని. కానీ మాకు మోసం. ఆ తర్వాత మోదీ గారు, ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు పస్మాందా ముస్లిమ్స్ పస్మాందా ముస్లిమ్స్ అని చాలా చెప్పినారు. అయితే 2024 ఎంపీ లోక్సభ ఎలక్షన్స్ లో మేము బీజేపీ దగ్గర కూడా వెళ్ళినాం. కానీ central BJP leadership the vision mind set వేరే ఉంది, ఇక్కడ తెలంగాణ లీడర్షిప్ బీజేపీది వేరే ఉంది, టోటల్లీ డిఫరెన్స్ ఉంది.